నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. మీ అందరికీ శుభాభివందనాలు. ఇవాళ మన న్యూ అప్డేట్తో అయితే వచ్చేసామన్నమాట. బాలయ్య గారు నటించిన అఖండ 2 సినిమా అయితే మాత్రం 50 డేస్ కంప్లీట్ చేసుకునింది ఇవాళతో. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో ఒక సినిమా 10 రోజులు, వారం రోజులు ఆడటమే గగనమైన విషయాల్లో అఖండ 2 సినిమా అయితే మాత్రం 50 డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకునింది. వాటి వివరాల్లోకి వెళ్దాం. Once again welcome to Chenchaiah Vlogs. Thank you so much అండి for joining my channel. మీరందరికీ నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు. బాలయ్య గారు నటించిన అఖండ 2 సినిమా అయితే మాత్రం వరల్డ్ వైడ్గా డిసెంబర్ 12వ తేదీన, 5వ తేదీ రిలీజ్ అవ్వాల్సినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా అయితే డిలే అయ్యి డిసెంబర్ 12న అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా సినిమాని యునానిమస్గా చాలా బాగుంది, ఒక హిందూ ధర్మం గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ చాలా గొప్పగా చెప్పారని చూసిన ప్రతి ఒక్కరు అయితే గొప్పగా మౌత్ టాక్ అయితే స్ప్రెడ్ అయింది. కానీ కొన్ని పనిగట్టుకుని కొంతమంది సినిమా మీద నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల సినిమా మీద కలెక్షన్స్ ప్రభావం అయితే కొద్దిగా పడిన మాట అయితే వాస్తవం. బట్ అయినప్పటికీ మౌత్ టాక్ బాగుండడం వల్ల సినిమా అయితే మాత్రం సక్సెస్ఫుల్గా 50 రోజులనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సినిమాలో మంచి సన్నివేశాలు మనసుకి ఆకట్టుకునే విధంగా అయితే తీయడం జరిగింది బోయపాటి గారు. ఇకపోతే హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి చాలామందికి ఉన్న డౌట్స్ అన్నింటినీ కూడా చాలా క్లారిటీగా బోయపాటి గారు సెకండ్ హాఫ్లో అఖండ 2లో మాత్రం చాలా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సినిమా మొత్తం కూడా మన హిందూ ధర్మం, మన భారతదేశ గొప్పతనం, పునాదులు ఎలాంటివి అనే వాటిపైన తీసిన కాన్సెప్ట్ కాబట్టి సినిమా అయితే మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమాత్రం తగ్గకుండా చూసిన ప్రతి ఒక్కడికి గూస్ బంప్స్ తెప్పించేలా అయితే మాత్రం బోయపాటి గారి డైరెక్షన్ అయితే సూపర్గా ఉండింది. సో కలెక్షన్ పరంగా కూడా సినిమా డివైడ్ టాక్ కొంతమంది కావాలని తీసుకొచ్చినప్పటికీ చూసిన ప్రతి ఒక్కరు బాలయ్య అభిమానులకైతే ఫుల్ మీల్స్ అనేది చెప్పాలన్నమాట. సూపర్గా అయితే ఎంజాయ్ చేశారు. ఇంటర్వెల్ బ్లాంక్కి బాలయ్య అభిమానులే కాదు, సినీ ప్రేక్షకులు, కళామ తల్లి సినిమాలో బాలయ్యని ఎలా చూడాలి అని అనుకునే వాళ్ళందరికీ మాత్రం బోయపాటి గారు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనే విధంగా ఇంటర్వెల్ బ్యాంగ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. సినిమాలో ఒక నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అనే చెప్పుకోవాలి. ఇంటర్వెల్ బ్యాంక్కి సూపర్గా అయితే డిజైన్ చేశారు. ఆ ఫైట్ సీన్స్కి మాత్రం 20 నిమిషాలు ప్రతి ఒక్కరూ థియేటర్స్లో చప్పట్లు కొడుతూనే ఉన్నారనమాట. సో ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే చూపించడం జరిగింది. బాలయ్య గారు ఈ సినిమాలో one and only one man షోతో cinema మొత్తాన్ని నెట్టుకొని వచ్చారు. ఆయన పండించిన ఆ సెంటిమెంట్ అయితే తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్ కానీ, సినిమాలో ఆయన పండించిన రౌద్రం కానీ, ఒక భక్తి కానీ, హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి ఆయన చెప్పిన విధానం కానీ, డైలాగులు డైనమైట్ లాగా పేలాయి. సో అందువల్ల సినిమా అయితే ఇంత లాంగ్ రన్ కొనసాగడానికి అయితే చాలా ఉపయోగపడింది అనమాట. సినిమాలో విషయం ఉంది కాబట్టి ఈ రోజుల్లో 7 రోజులు ఆడేదే గొప్పగా ఉన్న రోజుల్లో 50 రోజులు కంప్లీట్ చేసుకుని సక్సెస్ఫుల్గా నెట్ఫ్లిక్స్లో కూడా సినిమా అయితే మాత్రం 3 ఆల్మోస్ట్ TRP ratings కూడా నెట్ఫ్లిక్స్ వాడు కూడా వాళ్ళ పేజ్లో JaiBalayya అనేది మాత్రం పెట్టడం జరిగింది. ఒక హీరోకి, అది మన ఇండియన్ హీరోకి అలా పెట్టడం అనేది ఒక రికార్డు. సో బాలయ్య గారు ఏది చేసినా కూడా ఒక రికార్డ్ అవుతుంది. అప్కమింగ్ సినిమాలు కూడా బాలయ్యవి పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్తో చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ గోపీచంద్ మలినేని గారితో 111 అప్డేట్ కూడా మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాము. ఆ సినిమా అయితే మాత్రం స్టోరీ నెక్స్ట్ లెవెల్ అరాచకం అనమాట. మాస్కా బాప్, గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య గారికి ఒక పక్క హిందూపురం ఎమ్మెల్యేగా, మరొక పక్క బసవతారకం చైర్మన్గా, మరొక పక్క సినిమాలు తీస్తూ ఆయన ఇంత బిజీ షెడ్యూల్లో కూడా కేవలం బాలయ్య అభిమానుల్ని, సినీ ప్రేక్షకుల్ని అలరించాలని ఆయన ఈ ఏజ్లో కూడా ఒక భారీ ఫైట్స్, ఒక అసలు బాలయ్య గారు చేసే ఫైట్ సీన్స్ మరెవరు చేయలేరేమో అన్నంత విధంగా ఉంటాయి. సో ఆ రేంజ్లో ఆయన పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఆయన యాక్షన్కి, ఆయన డైలాగులకి ఫ్యాన్ కాని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ ఏజ్లో కూడా ఆయన మరిన్ని మరిన్ని సినిమాలు తీస్తూ మనల్ని అందరినీ అలరించడం అయితే చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ అఖండ 2 50 రోజులు పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సినిమా అయితే మాత్రం మరిన్ని రోజులు ఇంకా ఆడాలని, మనందరికీ ఇంకా ఆనందాన్ని కలగజేయాలని బాలయ్య గారి 111 సినిమా కూడా తొందరలోనే అప్డేట్ అయితే రాబోతోంది. అప్పటిదాకా మనం ఎదురు చూస్తూ ఉన్నాము. బాలయ్య గారి సినిమా లైనప్ కూడా ఒక రేంజ్లో ఉంది. సో ఇదండి బాలయ్య గారి సినిమా. మరొకసారి మరిన్ని మరిన్ని రికార్డులు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వస్తే మన వీడియోస్ 1-2 సార్లు చూడండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా అప్డేట్స్ కోసం అయితే మన కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో చేసేదానికి ప్రయత్నిస్తాను. Thank you so much. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.